పత్తి మొలక వచ్చిన తర్వాత అతి ముఖ్యమైనది మొదట నెలలో కొట్టబోయే స్ప్రే మందు. ఇప్పుడు పత్తి మొక్క ఆకుముడత, పచ్చదోమ, పేను మరియు పేను బంక ఆశిస్తుంది. దీనివలన పత్తి ఆకు ముడుచుకుపోవటం, మొక్క ఏపుగా పెరగపోవటం జరుగుతుంది. ఆకుముదురు తీవ్రంగా ఉన్న పత్తి పంటలో అసలు మొక్క పెరగక పంట దున్ని మరలా నాటవలసిన పరిస్థితి ఉంది. ఈ ఆకుముడతకు జ్యోతిర్ కంపెనీ వారి దగ్గర మంచి పరిష్కారం ఉంది. అదే రాయ్స్టన్ మరియు చెస్మా. ఈ మందు వాడిన పత్తి పంటలో కేవలం 3 నుంచి 4 రోజుల్లో ఆకుముడత పోయి ఆకు నిశ్చలంగా వస్తుంది. వాడిన 10 నుండి 15 రోజుల వరకు ఈ మందు పనిచేసి పత్తి పంటను కాపాడుతుంది. ఒక ఎకరానికి కేవలం 550 రూపాయలకు మోహన్ ట్రేడర్స్ ఆదోని వారు దీనిని అందజేస్తున్నారు. మోహన్ అగ్రి మాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం 2 నుంచి 3 రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.